హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు అన్నం తిన్నారా నైట్? నేనైతే ఇప్పుడే తింటున్నా.
ఏం కూర మరి?
ఈరోజు మా తమ్ముడు చేసిన పప్పు.
చాలా రోజుల తర్వాతనా?
కానీ మా తమ్ముడే చేసిండా?
అవును.
నేనేం చేయలేదా?
ఆఖరికి పోపు పెట్టినాం అంతే.
మా తమ్ముడు నేను కలిసి చేసినాం. ఎట్లుందో నువ్వే చెప్పాలి.
మంచిగానే ఉంది,
బాగుంది నిజంగా. మా ఇంట్లో ఇష్టంగా తింటారు ఈ పప్పు అయితే. ఇదేం పప్పు అంటే పెసరపప్పు.
మీరేం కూర చేసుకున్నారు కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో అయితే పప్పు తింటున్నాం.
మాటలు లేవు ఇక, తినుడే.
మా అంశాలు చూసిరా ఎట్లా అరుస్తున్నాయో, అవిటికి కూడా ఆకలి అవుతుంది అనుకుంటా.
డ్యూటీకి చేరిన ఇప్పుడు.